మిధున రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల ఎటువంటి శుభ అశుభ ఫలితాలు సంభవించనున్నాయో ఒక్కసారి వివరించండి సార్.
మిధున రాశి వాళ్ళకి అష్టమ భావమైనటువంటి మకర రాశిలో రవి, చంద్ర, కుజ, బుధ అండ్ శుక్ర ఈ పంచగ్రహ కూటమి పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు రవి యొక్క స్థానం ధనురాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తుంది.
అవును.
ఈ పంతొమ్మిది ఇరవయో తారీఖు వరకు ఈ ఐదు గ్రహాల యొక్క కలయిక మకర రాశిలో ఏర్పడుతుంది. ఈ ఐదు గ్రహాల కలయికనే మనం పంచగ్రహ కూటమి అంటున్నాం. సో ఇది దేనికి సూచన? ఈ పంచగ్రహము దేన్ని అంటే రొటీన్గా మహర్దశలు అంతర్దశలు వస్తూనే ఉంటాయి. గోచారం చూస్తాం, వ్యక్తిగత జాతకం చూస్తాం. But what's the significance of పంచమ భావం మిధున రాశి వాళ్ళకంటే, ఈ పంచమ భావంలో వీళ్ళు గమనించాల్సింది రాస్యాధిపతే వీళ్ళకి మకరంలో ఉంటాడు. మీ మిధున రాశి వాళ్ళకి ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటి తెలుసా మేడం, వీళ్ళ అవుట్లుక్ చాలా చిన్నగా ఉంటుంది. అంటే వీళ్ళ యొక్క దూరదృష్టి, అంటే వీళ్ళ లిమిటెడ్ అవుట్లుక్ అంటే తక్కువ ఉంటుంది, వీళ్ళ దూరదృష్టి తక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో చిన్న చిన్న గోల్స్ పెట్టుకుంటారు, చిన్న చిన్న ఆలోచనలు, దాంట్లోనే విపరీతంగా డిస్టర్బ్ అయిపోతారు. వాళ్లే కర్త, దూరదృష్టి ఉండదు, దూరదృష్టి ఉండదు.
ఫ్యూచర్ ప్లాన్స్ అనేవి కరెక్ట్గా ప్లాన్ చేసుకోరు, దూరదృష్టి ఉండదు.
కర్త కర్మ క్రియ వీళ్ళే అయిపోయి అందులోనే వాళ్ళు తిరుగుతుంటారు, ఆ చూ ఆ చక్రంలో చుట్టూ తిరుగుతుంటారు.
ఓకే.
మకరంలో ఉంటాడు కాబట్టి వీళ్ళ వ్యూ, వీళ్ళ విజన్ ఎక్స్పాండ్ అవుతుంది మేడం. ఎందుకంటే వీళ్ళకి అష్టమ భావంలో వీళ్ళకి రాజకీయ గుర్తింపు, రాజకీయ హోదా, వాళ్ళకి వాక్ వల్ల వచ్చేటువంటి పేరు ప్రతిష్టలు, హోదా, ఇవన్నిటికి సంబంధించిన గ్రహం రవిగ్రహం వీళ్ళకి అష్టమంలో చంద్రుడితో కలిసి ఉంటాడు. చంద్రుడు భావం, మీ మనసులోని భావం ఏంటి? ఇప్పటి వరకు ఉన్న భావం చాలా చిన్నది లేదా ఒక పరిధిలో ఉంది.
అవును,
మీకు ఈ పంచగ్రహ కూటం వల్ల ఏమవుతాయి? మీ యొక్క ఊహలు, ఆలోచనలు ఇవన్నీ కూడా పెరిగిపోతాయి, విపరీతంగా పెరిగిపోతాయి.
పెరుగుతాయి,
మరి దానికి తగ్గట్టుగా మీ జీవితం గడుస్తుందా? సో ఖచ్చితంగా గడుస్తుంది మేడం.
ఓకే.
వీళ్ళకి మెయిన్ గమనించాల్సింది ఏంటంటే మిధున రాశి వాళ్ళు చిన్న చిన్న ఆలోచనల నుంచి వీళ్ళు కష్టపడి పెరిగి దాంట్లోనే సంతృప్తి ఉండి తనకు అనుగుణంగా ఉన్న సమాజంలో ఉన్నవాళ్ళు తనకి ప్రతికూలంగా ఉన్న సమాజాన్ని కూడా ఎదుర్కొంటారు. ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది.
వస్తుంది. అవును.
అందులో వీళ్ళు ముందుకెళ్తారా? ఖచ్చితంగా వెళ్తారు.
అయితే ఈ పంచగ్రహ కూటమి వల్ల ఈ మిధున రాశి వారికి అంటే ఇంతకు ముందు నుంచి చూస్తున్న ఎదురు చూస్తున్న విజయాలే అవుతాయా, లేదు అంటే ఉన్నతమైన ఎదుగుదల కూడా వీరికి ఏమైనా సహాయపడుతుందంటారా? అసలు ఏ విధంగా ఉంటుంది?
అంటే వీళ్ళు main property developments, property developments, డిస్ప్యూట్లో ఉన్న ప్రాపర్టీస్, లేదా వీళ్ళు చాలా కష్టపడి సంపాదించిన డబ్బులు బ్లాక్ అయిపోవడం, ఎవరో తీసుకున్న నమ్మకస్తులు ఇవ్వకపోవడం, లేదా వీళ్ళ రిజిస్ట్రేషన్ కోసం డబ్బులు లేక ఆగిపోయినవి.
ఓకే.
అంటే ఏవైతే వీళ్ళు ఆర్థికంగా అంటే ఒక స్థిరత్వము, సుస్థిరత్వాన్ని కోరుకునేటువంటి క్రమంలో ఏవైతే వీళ్ళకి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో ఏవైతే అసంతృప్తిని మిగిల్చాయో, ఈ జనవరి ఇరవయో తారీఖు తర్వాత వచ్చేటువంటి దశలంతా కూడా వాళ్ళకి వాళ్ళు ఊహించనివి, గతంలో వాళ్ళు ప్రయత్నం చేసి వదిలినవి అన్ని వాళ్ళ టేబుల్ మీదకి వస్తున్నాయి.
ఓకే.